నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బెల్తారోడా అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్ట్ వద్ద 24 గంటలు పటిష్ట గస్తీ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. తానూరు మండలం బెల్తారోడా అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టును జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని పంటలు కొనుగోలు ప్రక్రియ ప్రారంభమైనందున పక్క రాష్ట్రం నుంచి పంట అమ్మేందుకు తీసుకువచ్చే అవకాశం ఉన్నందున నిరంతరం పటిష్ట నిఘా ఉంచాలన్నారు. ఈ తనిఖీలో భైంసా సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అంజిత్ ప్రసాద్, పౌర సరఫరాల అధికారి రాజేందర్, మేనేజర్ సుధాకర్, తహసీల్దార్ ప్రవీణ్, ఎంపీడీఓ నీరజ్ కుమార్ తదితర అధికారులు పాల్గొన్నారు.